గజ్వేల్ నియోజకవర్గంలోని గొల్ల కురుమల సంఘాల అధ్యక్షులు సమావేశమయ్యారు. గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా గొల్ల కురుమలను ఆదుకోవాలని కోరారు. గత ప్రభుత్వ పాలనలో గొల్ల కురుమలను ఆర్థికంగా ఆదుకోవడం కోసం గొర్రెల పంపిణీ పథకాన్ని ప్రారంభించడం జరిగిందని గజ్వేల్ మండల గొల్ల కురుమ సంఘం బాధ్యులు ఎక్కాలదేవి కనకరాజు యాదవ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల అధ్యక్షులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గొల్ల కురుమలను గొర్రెల పంపిణీ ద్వారా ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం గొర్రెల పంపిణీ పథకాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా మూడు దఫాలుగా పంపిణీ చేయడం జరిగిందన్నారు. నియోజకవర్గంలో అన్ని మండలాల్లో సుమారు పది కోట్ల రూపాయల వరకు డీడీలు కట్టడం జరిగిందని, డీడీలు కట్టి ఏడాది అయినప్పటికీ ఇప్పటి వరకు తమకు గొర్రెలను పంపిణీ చేయలేదని, అధికారులు నిర్లక్ష్యం వీడి ప్రభుత్వం ద్వారా తమకు గొర్రెలను పంపిణీ చేసి తమను ఆర్థికంగా ఆదుకొని జీవనోపాధి కల్పించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మండలం గొల్లకురుమ సంఘం అధ్యక్షులు ఎక్కాల దేవి కనకరాజు, భూమయ్య, రవీందర్ యాదవ్, మల్లమైన లింగం యాదవ్, గొల్లకురుమ సంఘం బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం గొల్ల కురుమలను కోటీశ్వరులు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పథకాన్ని తీసుకొచ్చింది. ఆ పథకం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గొల్ల కురుమలకు వాళ్ళ జీవనాధారమైనటువంటి గొర్రెలను పంపించేయాలని చెప్పి ఏ ఇంటికి కూడా లిమిట్ లేకుండా పద్దెనిమిది ఏళ్ళ ప్రతి వ్యక్తికి ప్రతి వ్యక్తికి ఎన్ని యూనిట్లు ఉంటే కుటుంబంలో అన్ని యూనిట్లు ఇస్తామని చెప్పి ఒకటో విడత, రెండో విడత విజయవంతంగా పూర్తి చేసి మా గొర్రెలను పంపించేసింది. మరి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రెండేళ్ల కరోనా సమయంలో డీడీలు కట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పరిస్థితుల వల్ల రెండో మూడో విడత కార్యక్రమం ఇవ్వలేకపోయింది. దాని తర్వాత తదనంతరం పార్టీ ప్రభుత్వం మారిన తర్వాత కూడా మా డీడీలు అన్నీ కట్టి ఉన్నాం. దాదాపు నియోజకవర్గ వ్యాప్తంగా యాభై ఇరవై కోట్ల డీడీలు మరి కలెక్టర్ గారి అకౌంట్లో జమ జమ అయి ఉన్నాయి. వెంటనే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మా డీడీల విషయంలో శ్రద్ధ తీసుకొని ఎంబడే గొర్రెల పంపిణీ చేయాలి, లేదంటే వాపసు ఇవ్వాలని చెప్తా ఉన్నాం. లేని పక్షంలో మరి ముప్పై మూడు జిల్లాలలో మా మా గొల్ల కురుమలను ఉద్యమం స్టార్ట్ చేసి మరి ఎంఆర్ఓ ఎంపీడీఓ కార్యాలతో పాటు ప్రగతి ప్రజాభవన్ ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అఖిల భారత యాదవ మహాసభ ఎన్నుకోవడం జరిగింది. అఖిల భారత యాదవ మహాసభ గొర్రె డీడీలు కేసీఆర్ గారు పద పదేళ్ల నుంచి గొర్రె డీడీలు గొర్రెలకు కొంచెం ఉపాధి కల్పించాలని ఒక పదేళ్ల నుంచి పైతత్రవాడి ఒక పదేళ్ల ప్రభు ఉండే పదేళ్ల తర్వాత సెకండ్ విడత కూడా కేసీఆర్ గారు కట్టమన్నాడు. అందరు కలిసి గొర్రె కురుమలు అందరు కలిసి ప్రయోజకులు కావాలని గొల్ల కురుమలు అందరూ డీడీలు కట్టిరు. ఒక్కొక్క కలెక్టర్ అకౌంట్ ఒక్కొక్క మండలానికి పది కోట్ల జమ చేసి కలెక్టర్ కలెక్టర్ అకౌంట్లో ఉన్నాయి. అదందరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి తక్షణమే ఆ రిలీజ్ అన్న అకౌంట్ అన్న అమౌంట్ అన్న వేయాలి, లేదంటే గొర్రె వేయాలని గొల్ల కురుమల తరపున మేము ఆద యాదవుల అధ్యక్షులం కాబట్టి మాట్లాడుతున్నాం. జై యాదవ్, జై మాధవ్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.